ఉప్పరపల్లిలోని పిరమిడ్ ధ్యాన మందిరంలో గురూజీ మనోహర్ ఆధ్వర్యంలో ధ్యానంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఉప్పరపల్లి పంచాయతీ ఉప్పరపల్లిలో బ్రహ్మర్షి పితామహ ప్రతీచి శిష్యురాలు భూలక్ష్మి పిరమిడ్ ధ్యాన మందిరాన్ని నిర్మించి పది మందికి ధ్యానంపై అవగాహన కల్పించడానికి హైదరాబాద్కు చెందిన మిట్టా మనోహర్ గురూజీ ఆధ్వర్యంలో యోగాసనాలు, ధ్యానంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ వైస్ ఎంపీపీ తలారి బాలశంకర్ విచ్చేసి వారికి ధ్యానంపై సూచనలు తెలియజేశారు. స్థానిక పరిసరాలలోని ప్రజలు మానసిక ఒత్తిడిని జయించాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా ఈ పిరమిడ్ ధ్యాన మందిరంలో పాల్గొని యోగాసనాలు, ధ్యానం చేసి నివారించుకోవచ్చునని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భూలక్ష్మి, సుశీల, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
భూలక్ష్మి నా పేరు సార్. ఉప్పరపల్లి పాకాల మండలము, ఉప్పరపల్లిలో పిరమిడ్ ధ్యాన మందిరం, ఈశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం నిర్మిస్తున్నాం సార్. గురువుగారి ఆదేశంలో మా వంతు మేము కృషి చేస్తున్నాం సార్. పది మందికి సేవ చేయాలనేసి చేస్తా ఉన్నాము సార్ నా వంతు నేను.
అందరికీ నమస్కారము. నా పేరు తలారి బాలశంకర్. ఇక్కడ భూలక్ష్మి ఉప్పరపల్లి పంచాయతీలో పాకాల మండలము. ఈ అమ్మ సొంత నిధులతో భిక్షాటన చేసి ఆ మన పత్రిజీ గారి ప్రేరేపణతో పిరమిడ్ కట్టించాలని చెప్పని, పది మంది వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకోవాలని మంచి అభిప్రాయంతో బీదరాలు పాపం ఎంతో కష్టపడి సమకూర్చి ఎక్కడెక్కడో తిరిగి ఈ పిరమిడ్ని నిర్మించింది. కాన పాకాల మండలంలో నున్న జన ప్రజలు ఈ సద్వి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ ధ్యాన మందిరంకి వచ్చి ధ్యానం చేసుకొని రక్షణగా బాగుంటారని కోరుకుంటున్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.